హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ పచ్చడి పెట్టడానికి ఇక్కడ అమెరికాలో కావాలని అమ్మాయి వాళ్ళు అడిగితే చికెన్ పచ్చడి చేయటానికి ఇలా ప్యాకింగ్లో వస్తుందంట. ఇది కేజీన్నర, ఇది ప్యాకింగ్, ఇది కేజీ, రెండు కేజీలన్నర ఈ ప్యాకింగ్.
हम्म।
ఓ ప్యాకింగ్ ఖోలు.
खोलती हूँ खोल। आइए मुझे जरा एक तसले में गर्म पानी पकड़ बोले, ठंडे मारे जरा हाथ गरम कर ले तो कट कर।
హాయ్, ఇదిగోండి హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ పచ్చడి పెట్టడానికి రెండు కేజీలన్నర, ఇది కేజీన్నర, ఇది కేజీ. అయితే సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మన ఇండియాలో లాగా సన్న ముక్కలు కట్ చేసి ఇవ్వరు. ఇదిగోండి ఇంత ఇంత పీసెస్ ఉంటాయి ఇక్కడ, ఇంత పెద్దవి, ఒక్కొక్కటి వంద గ్రాములు ఉంది. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఒకటి ఒక ఎముక కూడా లేదు, మొత్తం చికెనే, Boneless chicken.
बोनलेस को बोल।
రెండు కేజీలన్నర చికెన్కి లవంగం చెక్క ధనియాల పౌడర్ ఇది. దీనికి ఒక టీ గ్లాస్ మెజర్మెంట్, ఒక గ్లాసు ఈ పౌడరు. కొబ్బరి తురుము పావు కేజీ, కేజీన్నరకి అర కేజీ కొబ్బరి తురుము వేయాలి. ఇది పావు కేజీ గ్లాసు, ఇది ఒక పావు కేజీ గ్లాసు. ఇంతవరకు హాఫ్ కేజీ కొబ్బరి తురుము. మనకు గ్రేవీ కోసమని మన కొబ్బరి తురుము మనకు నచ్చినంత ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు. మనకు అవసరాన్ని బట్టి మన గ్రేవీని బట్టి కావాలి. ఇది పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు కేజీ అల్లం, నూట యాభై గ్రాములు ఎల్లిపాయలు కలిపి ఈ ఒక టీ గ్లాస్ మంచినీళ్ళ గ్లాస్తో పావు కేజీ గ్లాస్ ఇది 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 పేస్ట్ అనమాట. రెండు కలిపి వేసుకున్నది. స్టవ్ వెలిగించి ఇలా పెట్టుకోవాలి. కడిగి కొద్దిగా ఎక్కువ ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు, పసుపు తగినంత. ఇలా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. చికెన్ ఉప్పేసి ఉడకపెట్టడం వల్ల ఇలా చికెన్లో ఉన్న కొవ్వు ఇదిగోండి ఇలా తేలుతుంది చూసారా, కరిగిపోయి అప్పుడు చికెన్ పచ్చడి తిన్నా కూడా మనకు మనకు ఫ్యాట్ అనేది రాదు, మనుషులు రా లావుగా అవ్వరు, బరువెక్కరు. అలా కాకుండా పచ్చిగా మనం చేసుకుంటే ఆ కొవ్వంతా అలాగే ఉండిపోయి మనం లావు అవ్వటం, కొలెస్ట్రాల్ పెరగటం మాలో అలా జరుగుతుంది. ఇదిగోండి ఇలా ఉడకబెట్టుకుంటే ఆ వాటర్తో కరిగిపోతుంది అనమాట. మూడు కేజీల చికెన్కి కేజీ ఇది మెజర్మెంట్, కేజీ ఆయిల్ డబ్బా, కేజీ ఆయిల్ అయితే పడుతుంది మూడు కేజీల చికెన్కి. ఇలా ఆయిల్ కాగనివ్వాలి.
ఇదిగోండి, ఆయిల్ కాగింది. ఇలా వేసేసి చికెన్ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దూరగా ఇలా ఉప్పు కారం పైన చల్లుకోవాలి. ఇలా ఇలా చల్లుకుంటే మన ముక్కలకి అంటుతుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అదే ఆయిల్లో వేసి వేయించుకోవాలి. దూరగా వేగాలి. వేగే ముందు ఇలా కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఎక్కువ వేగినా కూడా కాలుతుంది. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. అల్లం పేస్ట్ కొబ్బరి బ్రౌన్ షేడ్లో వస్తే చాలు, మనకు సరిపోతుంది. ఎక్కువ వేగితే చేదు వచ్చేస్తుంది. ఇది మాత్రం చాలా జామ్ కంపల్సరీగా జాగ్రత్త. వేయించుకున్నది మొత్తం ఇలా పేస్టు ఆయిల్ కలిపి ఇలా ముక్కల్లో వేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నాలుగు నిమ్మకాయల రసం పిండుకోవాలి.